హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు రాయలసీమ స్పెషల్ చేపల పులుసు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా వస్తుంది. సో మరెందుకు ఆలస్యం అండి, ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను 1.5 కిలో ఫిష్ తీసుకున్నాను. వీటిని ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. మనము నిమ్మరసం వేయడం వల్ల చేప అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకోవాలండి. 1.5 కిలోకు పిడికిల నిండా బాగా ప్రెస్ చేసుకుని తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను 2 భాగాలుగా నానబెట్టుకుంటున్నాను. అంటే ఇందులో వచ్చినటువంటి తల తోక నేను సపరేట్ కర్రీ చేస్తున్నాను కాబట్టి దానికోసం కూడా నానబెట్టుకుంటున్నానండి. మీరు కిలో కానీ 1.5 కిలో కానీ చేసుకునేలాగైతే ఒక పిడికిల నిండా నానబెట్టుకుంటే సరిపోతుందండి చింతపండు. అంతే, దీన్ని నీట్గా ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ సైజు ఆనియన్స్ 3 తీసుకున్నానండి. ఈ మూడింటిని కూడా ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీకి ఎప్పుడైనా కూడా మనము స్టీల్ పాత్రనే వాడాలండి, అల్యూమినియం పాత్ర వాడకూడదు. ఆయిల్ ఇలా వేడైన తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేడైతేనే ఫస్ట్ మెంతులు ఎండుమిర్చి వేస్తే మనకు ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీ. నెక్స్ట్ ఇందులోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ను మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మాడకూడదండి. చూడండి, జస్ట్ ఇలాగా కలర్ వస్తే చాలు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మనం సిమ్లో ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం అడుగు మందంగా ఉన్న పాత్ర తీసుకుంటే మనకు అడుగంటకుండా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత ఇందులో 2 పండిన టమాటాలను తీసుకొని ఈ విధంగా ఫైన్గా చాప్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా చాప్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కగా వస్తుందండి. ఆనియన్స్ అలాగే టమాటోస్ను కూడా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాను కూడా లిడ్ క్లోజ్ చేసి మెత్తగా మగ్గించుకోవాలండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి లిడ్ క్లోజ్ చేసి టమాటాను మగ్గించుకోవాలి. చూడండి, టమాటో ఇలాగా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 3 స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. అలాగే 3 స్పూన్ల ధనియాల పొడి. కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల పులుసులో, ఎందుకంటే చింతపండు యాడ్ చేస్తున్నాం కాబట్టి కారము ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి.
ఇలాగా కారము, ధనియాల పొడి వేసిన తర్వాత ఈ మసాలానంతా బాగా మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఈ మసాలాను ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా మసాలా మగ్గితేనే మనకు చేపల పులుసు అనేది మంచి రుచిగా వస్తుంది. చూడండి, ఇలాగా మసాలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి ఈ విధంగా రసం తీసి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి వెంటనే వాటర్ పోయకుండా ఈ చింతపండు రసం ఉడుకు పట్టేంత వరకు లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఉడుకు స్టార్ట్ అయిపోయిన తర్వాతనే మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీన్ని మనము లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలి. చింతపండు రసం ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పులుపు అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఎంత పులుపు తినగలుగుతారో దానికి తగ్గట్లుగా పులుపు అడ్జస్ట్ చేసుకుని ఉప్పు, కారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇదే స్టేజ్లో మనము ఇలాగా బాగా కలిపి ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని 6-7 నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ చింతపులుసు అంతా బాగా ఉడకాలి మసాలాలో. పులుసు ఇప్పుడే బాగా ఉడకాలండి. చేప ముక్కలు వేసిన తర్వాత మనము ఉడికించాం కాబట్టి బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలాగా ఉడికింది కదా. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని ఇందులో మనం నీట్గా ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. మనం చేప ముక్కలు వేయడం స్టార్ట్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని చేప ముక్కలు కూడా వేసి గరిటెతో నెమ్మదిగా కలుపుకోవాలి. ఎక్కువ ఫోర్స్గా కలపకూడదండి. ఇలాగా నెమ్మదిగా కలిపి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని లిడ్ క్లోజ్ చేసి 5 నిమిషాలు సిమ్లో ఉంచుకోవాలండి. ఎక్కువ ఉంచకూడదు. జస్ట్ 5 నిమిషాలకు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత లిడ్ తీసి ఒక్కసారి మొత్తం పాత్రనంతా ఇలా నెమ్మదిగా కలపాలండి. ఈ స్టేజ్లో ఇంకా మనము గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే ముక్కలన్నీ చెదిరిపోతాయి. ఇలా నెమ్మదిగా పాత్ర మొత్తం కదిపేసి ఫైనల్గా ఇందులో చిటికెడు మెంతి పౌడర్ ఇలాగా పైన స్ప్రింకిల్ చేయాలండి. చూడండి, ఈ విధంగా జస్ట్ పైన చల్లేసి లిడ్ క్లోజ్ చేసి మనము సర్వింగ్ చేసుకునేంత వరకు ఇలాగే లిడ్ క్లోజ్ చేయాలండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి మనం ఇలాగా మెంతి పొడి చల్లుకోవడం వలన. ఫైనల్గా సర్వింగ్ చేసుకునేటప్పుడు గరిటెతో ఒక సైడ్ నుంచి నెమ్మదిగా కలుపుకుంటూ సర్వ్ చేసుకోవాలండి. మనము ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే ముక్కలు చెదిరిపోతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీకు అందరికి కూడా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల పులుసు చల్లారిన తర్వాత మరింత చిక్కగా అవుతుంది, అలాగే మరింత రుచిగా కూడా వస్తుందండి. సో మరెందుకు ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.